సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, పవన్ కళ్యాణ్ గారు ఈసారి ఒక కొత్త రోల్ ని ట్రై చేయబోతున్నారు దిల్ రాజు గారి బ్యానర్ లో, అనిల్ రావిపూడి గారి డైరెక్షన్ లో అని చెప్పేసి వార్త వైరల్ అవుతుంది. మరి ఎలా ఉండబోతుంది ఆ రోల్? మరి ఎటువంటి పాత్రలో పవన్ కళ్యాణ్ గారు కనిపించబోతున్నారు? మరి అనిల్ రావిపూడి గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు ఈ కాంబో గురించి, ఆ పాత్ర గురించి మరి ఏ స్థాయిలో ఉండబోతుంది, దీని గురించి ఏం చెప్తారు సార్?
అంటే అనిల్ రావిపూడితో సినిమా ఉంటుంది పవన్ కళ్యాణ్ అనేది వింటున్న వార్తే. అయితే అందులో ఆయన క్యారెక్టర్ లెక్చరర్ క్యారెక్టర్ అనేది ఇప్పుడు ఫిక్స్ అయినటువంటి విషయం. ఇది కూడా అధికారిక సమాచారం ఏం కాదు కానీ ఒక స్పెక్యులేషను. దిల్ రాజు గారు పవన్ కళ్యాణ్ గారికి రెండు కథలు చెప్పారని, అందులో ఈ లెక్చరర్ కథనే ఆయన ఫైనల్ చేశారని చెప్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారు చేసేటువంటి సినిమాలకి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి అనేటువంటి అభిప్రాయంతో ప్రపంచం ఉంటోంది. కానీ అటువంటి ప్రమేయం లేకుండా కూడా ఆయన సినిమాలు చేస్తున్నారు అని ఓజీ సినిమా ప్రూవ్ చేసింది.
అవును.
ఓజీలో ఏ రకమైన సోషల్ రెస్పాన్సిబిలిటీ గొడవలు లేవు. కాకపోతే ఒకటే లింక్ ఇచ్చారు, మేబీ దీనికి ప్రీక్వెల్ ఉంటుంది అనే ఉద్దేశంతో అక్కడ సుభాష్ చంద్రబోస్తో ఒక లింక్ ఇస్తూ ఆజాద్ హింద్ ఫౌజు, ఈయన తండ్రి గారు జపాన్ లింకులు, దాని నుంచి కొంచెం సనాతన ధర్మం అలా అల్లుకుంటూ ఒక లైన్ అండర్ కరెంట్లో ఉంది. కానీ ఇప్పుడు సనాతన ధర్మమే సామాజిక ప్రయోజనం అని ఆయన అనుకుంటున్నాడు కాబట్టి దానికి సంబంధించిన ఒక లీడ్ ఉంది. కానీ సినిమా కథలో ఆ ధోరణి ఎక్కడా లేదు. ఆ టోటల్ సినిమాలో సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే యాంగిల్ కూడా లేదు. అది ఒక మాఫియా స్టోరీ, అండర్ వరల్డ్ కథ అనే పేరుతో చేసినటువంటి ఒక జానపద కథే ఓజీ సినిమా. అలా ఆయన పద్ధతిలో ఆయన తీసేసుకుంటూ వెళ్ళిపోయాడు. రెండోది, ఆయన రకరకాల సమస్యలు ఫేస్ చేశాడు ఈ సినిమాకి. హీరో గారి ఇమేజు, హీరో గారి డేట్లు, ఇలాంటివన్నీ సమస్యలుగానే మారాయి. ఆ సమస్యలన్నింటినీ ఛేదించి ఉన్న పరిధుల్లో ఇన్ని బౌండరీస్ మధ్య గేమ్ ఆడాల్సి వచ్చింది అతను. ఆ గేమ్ని సక్సెస్ఫుల్గా ఆడగలిగాడు. దాంతో అది డైరెక్టర్ సక్సెస్ సినిమాయే తప్ప హీరో కోఆపరేషన్ తక్కువ దానిలో. అయితే అది ఆయన ఆత్మవిమర్శ చేసుకున్నాడు పవన్ కళ్యాణ్. కాబట్టి ఇప్పుడు అనిల్ రావిపూడికి కూడా అలా బౌండరీస్ గీస్తే తను ప్లే చేయాల్సినటువంటి ఏరియా ఎప్పుడైతే తక్కువైపోతుందో ఆయన ఓవర్ స్ట్రెయిన్ అయిపోతాడు. ఆ ఓవర్ స్ట్రెయిన్ కాకుండా డైరెక్టర్ని కొంచెం కాచుకోవాల్సిన అవసరం హీరోకి ఉంటుంది. అందుకని ఈసారి దిల్ రాజు గారు డేట్లు అడిగేటప్పుడు సుజిత్ చెప్పినట్టుగా ఈ సినిమాకి ఎంత అవసరమో అంత టైము మీరు కేటాయించాల్సి ఉంటుందండి, ఇన్ని డేస్ అని పెట్టుకోవద్దు అని ఒక అన్లిమిటెడ్ ప్యాకేజీ మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది పవన్ కళ్యాణ్తో.
రెండోది ఎంటర్టైనింగ్ బేస్గా ఉంటుంది ఈ సినిమా. అనిల్ రావిపూడి అది పర్పస్ఫుల్ సినిమా చేసినా, సోషల్ రెస్పాన్సిబిలిటీ సినిమా చేసినా అది ఎంటర్టైనింగ్గా చెప్పడం అనేది ఆయన పద్ధతి. కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్తో ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న కథే చేస్తాడు ఆయన. ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న కథ అంటే భగవంత్ కేసరి తరహా కథ ఏదో అయి ఉంటుంది అది. ఈ భగవంత్ కేసరి తరహా కథ అనుకున్నప్పుడు కొంత ఎంటర్టైన్మెంటు అవన్నీ మిక్స్ చేయటానికి, ఒక రెస్పాన్సిబిలిటీ మిక్స్ చేయటానికి లెక్చరర్ క్యారెక్టరు కాలేజీ నేపథ్యం అయితే కొంత వెసులుబాటు ఉంటుందని అనుకుని ఉండొచ్చు. లెక్చరర్ క్యారెక్టర్తో నటించి హిట్లు కొట్టినటువంటి హీరోలు మనకి గతంలో కొంతమంది ఉన్నారు. చిరంజీవి గారు కూడా సురేష్ కృష్ణతో మాస్టర్ అనే సినిమా చేశాడు. అయితే అదొక ధోరణి సినిమా, అది కొంచెం భాషా ఇన్ఫ్లుయెన్స్తో నడిచే సినిమా. ఆ భాషా ఇన్ఫ్లుయెన్స్లో అక్కడ ఆటో డ్రైవర్ అయినటువంటి భాషయే ఇక్కడ చిరంజీవిగా మాస్టర్గా ఉంటాడు అంతే. మిగిలిన లైన్ అంతా దాదాపు అదే ధోరణిలో ఉండి వెళ్ళిపోతుంది సినిమా. అందుకని ఆ సినిమాతో దీన్ని పోల్చక్కర్లేదు. ఇది ఒక డిఫరెంట్ ఏరియాలో నడుపుతాడు కథ. అనిల్ రావిపూడి ఎంటర్టైనింగ్గా నడుపుతాడు. ఆ ఎంటర్టైన్మెంట్ టోటల్ కాలేజీ పునాదిగానే ఉంటుంది. ఆ కాలేజీలో జరిగేటువంటి కొన్ని ఇన్సిడెంట్ల నేపథ్యం, విద్యార్థుల జీవితాల్లో ఎదురయ్యే సమస్యలు, వాటికి ఒక లెక్చరర్ చూపించే పరిష్కారాలు రూపంలో ఆయన క్యారెక్టర్ వీళ్లతో మిక్స్ అయిపోయి వీళ్ళకి ఐకాన్గా మారుతూ వీళ్ళని డ్రైవ్ చేసి నడిపించే క్యారెక్టర్గా చేయటంలో కొంత ఎంటర్టైన్మెంట్కి అవకాశం దొరుకుతుంది. ఆ ఏరియాని చూస్ చేసుకుని అక్కడ రొమాన్సు ఇవన్నీ మిక్స్ చేస్తూ ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీని కూడా లింక్ చేస్తూ పిల్లల వాళ్ళ భవిష్యత్తు ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా మాట్లాడుతూ సినిమాని డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోవడం పెద్ద కష్టమేం కాదు. కాబట్టి ఆ మేరకు ఒక బిగ్గర్ కాన్వాస్ ఏదో రాసుకుని ఉంటాడు ఆయన. ఆ కాన్వాస్లో ఇప్పుడు పవన్ కళ్యాణ్తో సినిమా చేయించాలంటే ఆయనకు సంబంధించినటువంటి ఒక అన్లిమిటెడ్ ప్యాకేజీ, డేట్స్కి సంబంధించి ఒక అన్లిమిటెడ్ ప్యాకేజీ మాట్లాడుకుని రంగంలోకి దిగాలి. ఆయన ఏమో సినిమాలు చేస్తానని చెప్తున్నాడు. ఇప్పుడు ఇదో కొత్త కమిట్మెంటు. ఈ కమిట్మెంట్తో పాటు సురేందర్ రెడ్డితో కమిట్మెంట్ ఉంది ఆయన. మరి ఆ సినిమా కూడా చేస్తారు అని అంటున్నారు, చూడాలి అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అని. ఇంకా చాలామంది ఆయనతో సినిమా చేయడానికి ఉత్సాహంగా ఉన్న బ్యాచ్ ఒకటి ఉంది.
ఇప్పుడు సినిమాలు చేస్తున్న వాళ్ళందరూ చాలామంది డైరెక్టర్ల మనసుల్లో ఇద్దరు హీరోలు ఉన్నారు. చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఇద్దరు ఉన్నారు. అంటే తెలుగులో పవర్ఫుల్ వింటేజ్ హీరోలుగా వీళ్ళిద్దరూ స్థిరపడిన వాతావరణం ఉంది అనేది చిరంజీవి గారు ఎలాగూ ఆ ఏరియాలో ఉన్నాడు ఆయన. పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా నుంచి ఒక కొత్త గ్లామర్ వచ్చింది ఆయన. హరిహర వీరమల్లు టైంలో ఈ వాతావరణం లేదు. ఓజీ తర్వాత ఈ వాతావరణం క్రియేట్ అయింది. ఇప్పుడు చాలామంది ఆయన వైపు చూస్తున్నారు. నెమ్మదిగా రేపు హరీష్ శంకర్ సినిమా కూడా రిలీజ్ అయిపోతే ఇంకొంచెం మూడ్ క్రియేట్ అవుతుంది జనాలకి. క్రియేట్ అయ్యి ఏం పర్లేదు, ఆయన సినిమాలు ఆయన లేజర్ టైంలో సినిమాలు కేటాయించి డేట్లు ఇస్తాడు, టైం ఇస్తాడు, చేస్తాడు అనే కాన్ఫిడెన్స్ కనుక ఇండస్ట్రీకి కలిగించగలిగితే చాలామంది కథలు పట్టుకుని ఆయన దగ్గరికి వెళ్ళటానికి సిద్ధంగానే ఉన్నారు. అందుకని ఆ మూడ్ క్రియేట్ చేసే సినిమాగా అనిల్ రావిపూడితో, అనిల్ రావిపూడి మీద ఇంకో బాధ్యత ఏంటంటే రేపు చిరంజీవి గారి సినిమా రిలీజ్ ఉంది అది జనవరిలో. అది జనవరిలో రిలీజ్ అయ్యి ఏ రికార్డు క్రియేట్ చేస్తుందో ఆ రికార్డుని బద్దలు కొట్టాల్సినటువంటి బాధ్యత ఒకటి యాడ్ అవుతుంది ఈ లెక్చరర్ క్యారెక్టర్తో దిల్ రాజు కాంపౌండ్లో చేస్తున్న సినిమా కాబట్టి దీన్ని మించిన లెవెల్లో వెళ్ళాలి ఆ సినిమా. ఇక్కడ ఆ గొడవ ఏం లేదు. ఇప్పుడు సోషల్ రెస్పాన్సిబిలిటీయా మరొకటి అనే గొడవ ఇక్కడ లేదు, కానీ అక్కడ ఉంటుంది. అక్కడ లేకపోయినా ఈయన కల్పిస్తాడు. ఆ క్యారెక్టర్కి ఒక స్ట్రైచర్ ఇవ్వటం కోసమైనా కల్పిస్తాడు. కల్పించి ఒక భగవంత్ కేసరి తరహా కథ ఏదో చేస్తాడు ఆయనతో. చేసి ఆ కథ మీద హిట్ కొట్టి దీన్ని మించిన హిట్ కొట్టి మళ్ళీ నెక్స్ట్ వెంచర్కి వెళ్ళాలి ఆయన. అందుకని అనిల్ రావిపూడి కసరత్తు ఆయనకి డెఫినెట్గా కనెక్ట్ అయి ఉంటుంది. పవన్ కళ్యాణ్ కనెక్ట్ అయ్యి సినిమా చేస్తాను అన్నాడు. ఇప్పుడు హీరోయిన్ వ్యవహారం ఏమిటి, నేపథ్యం, ఇవన్నీ నెమ్మదిగా బయటకు వస్తాయి. అసలు ఈ కథ ఉందా లేదా, అధికారికంగా దిల్ రాజు గారు ఏం చెప్తారో చూడాలి. కానీ సినిమా ఉంటుంది అనేది కన్ఫర్మ్. సినిమా ఉంటుంది అనిల్ రావిపూడితో. లెక్చరర్ క్యారెక్టర్ అనేది మాత్రమే స్పెక్యులేషన్. ఆ లెక్చరర్ క్యారెక్టర్ మీద వర్కౌట్ చేయొచ్చు. వెంకటేష్తో సుందరాకాండ లాంటి సినిమా రాఘవేంద్రరావు గారు తీసి హిట్ కొట్టాడు కదా ఆ రోజుల్లో, లెక్చరరేగా అందులో. అందరూ లెక్చరర్ క్యారెక్టర్లు చేసి సక్సెస్ అయిన హీరోలు తక్కువ మందే ఉన్నారు. కానీ అది కూడా ఒక ఫార్ములా. రామారావు గారు బడిపంతులు ఇలాంటి సినిమాలు ఏవో చేశాడు. ఆయన ప్రొఫెసర్గా చేసిన సినిమా పెద్దగా పెర్ఫామ్ చేయలేదు. విశ్వరూపం అని చేశాడు ఆయన దాసరి గారి డైరెక్షన్లో. అది కాన్సెప్ట్ ఇదే, అది కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ సినిమా.
అలా రకరకాల ప్రయోగాలు ఒక స్టార్ హీరోతో ఆయన స్ట్రేచర్ ఇబ్బంది పెట్టకుండా కథను నడపాలంటే ఖచ్చితంగా లెక్చరరు ఇలాంటి ఒక డిగ్నిఫైడ్ ఏరియాలో ఆ క్యారెక్టర్‌ని లొకేట్ చేస్తే సరిపోతుంది. లెక్చరర్ క్యారెక్టర్‌కి ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే అల్లరి చేయించొచ్చు, బోధన చేయించొచ్చు. ఆ రెండూ చేయించడానికి స్కోప్ ఉన్న క్యారెక్టర్. కాబట్టి ఆ ఏరియాలో దాన్ని పూర్తిగా వాడేసుకుంటే అనిల్ రావిపూడి చేయాలి అనేటువంటి ఒక అతను చేయటానికి తగిన గ్రౌండ్ ఉంటుంది అక్కడ. ఆ గ్రౌండ్ ఉంటుంది కాబట్టి అతను ఇంకొంచెం బెటర్మెంట్ ఇవ్వగలుగుతాడు. కాకపోతే ఇక్కడ మళ్ళీ ప్రశ్న అదే, పవన్ కళ్యాణ్ ఏ మేరకు డెడికేట్ అవుతాడు ఈ సినిమాకి, ఈ స్క్రిప్ట్కి అనే దానిలో క్లారిటీ వస్తే కానీ ఇది ఏ రేంజ్ సక్సెస్ అవుతుందో చెప్పలేము.